మీ బొడ్డులో పెరిగిపోయిన మట్టి ఎలా క్లీన్ చేయాలో తెలుసా మీకు? చాలామందండి వాళ్ళ బొడ్డుని క్లీన్ చేస్తూ మర్చిపోతారండి. అసల ఈ బొడ్డుని క్లీన్ ఎందుకు చేయాలంటే, ఈ బొడ్డులోనండి మట్టి, చెమట, డెడ్ స్కిన్ సెల్స్ పెరిగిపోతాయండి. అది డార్క్‌గా, మాయిస్ట్‌గా ఉంటదండి. దానివల్ల బ్యాక్టీరియా, ఫంగై మీకు పెరుగుతానికి చాలా అనువైన ప్లేస్ అండి అది. మీరు దాన్ని క్లీన్ చేసుకోకపోతే మీ ఇక్కడ బ్యాడ్ స్మెల్, ఇచింగు, చెడు వాసన, ఇన్ఫెక్షన్స్, పస్ వస్తానంటే కూడా జరుగుతాయండి. అయితే ఎన్ని రోజులకోసారి క్లీన్ చేయాలి? అట్‌లీస్ట్ వారానికి ఒకసారి మీ బొడ్డు క్లీన్ చేసుకోవాలండి. అయితే ఈ బొడ్డుని ఎలా క్లీన్ చేయాలి? మీరేంటంటే ఒక కాటన్ స్వాబ్ తీసుకోండి. ఆ స్వాబ్‌ని సోప్ వాటర్‌లో ముంచి దాంతో మీ బెల్లీ బటన్ క్లీన్ చేసుకోండి. అయితే దాంతో మెల్లిగా క్లీన్ చేయండి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు చేయకూడదండి అక్కడ. అలా క్లీన్ చేసిన తర్వాత ఒక డ్రై టవల్‌తో ఆ ఏరియాని తుడిచేసుకోండి. కొంతమందికండి బొడ్డు ఏరియా బాగా డ్రైగా ఉండటం, అక్కడ ఫ్లేకీగా ఉంటదండి. అలా కనుకుంటే కొంచెం కొబ్బరి నూనె కూడా అప్లై చేసుకోవచ్చండి. అలోవెరా జెల్ కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మీకు ఆ ఏరియా ఎర్రగా ఉన్నా, అక్కడ ఏమైనా బాగా స్వెల్లింగ్ వచ్చేసి వాపొచ్చినా, అక్కడ బాగా నొప్పొచ్చినా, అక్కడేమైనా పస్సు సీము కారుతున్నా, అక్కడేమైనా బ్లీడింగ్ అవుతున్నా, బాగా చెడు స్మెల్ వస్తున్నా, చాలా రోజుల నుంచి దురదున్నా మీరు డాక్టర్ గారిని కలవాలండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.